విశాఖ గాజువాక వైసీపీ పాలనలో ప్రజలు అందరూ అష్ట కష్ఠాలు పడుతున్నారు అని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు.
జీవీఎంసీ 64వ వార్డు గంగవరంలో వార్డు టీడీపీ అధ్యక్షుడు కోవిరి హరికృష్ణ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా స్థానికంగా ఉన్న పెద్దమ్మూరు తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో అంతిమ విజయం ఎన్డీఏ కూటమిదని అన్నారు. రాష్ట్ర ప్రజలు జగన్కు మొండి చేయి చూపించడం ఖాయమని అన్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను మోసం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదే అని అన్నారు. కూటమి అభ్యర్థి విజయానికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటికి వెళ్లి కరపత్రం అందజేస్తున్నామని అన్నారు. వైసీపీ పాలనలో ప్రజలందరూ విసిగిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక జనసేన ఇన్ఛార్జ్ కోన తాతారావు, 64వ ward corporator Dalli Govind Reddy, BJP, Janasena, TDP నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గంగవరం గ్రామంలో పాదయాత్ర కార్యక్రమం పెట్టుకున్నామంటే ఇంటింటికి వెళ్దాం. ఇందులో ఈరోజు చూస్తే ఊర్లో చాలా ఉత్సాహంగా మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే జన నీరాజనంతో మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు మాకు చాలా నమ్మకం ఉంది, ఖచ్చితంగా రేపు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారం రాబోతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల నాకు పూర్తిగా అవగాహన ఉంది. గతం మేము అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సమస్యలు పరిష్కారం చేయగలం. ఈసారి అధికారంకి వచ్చిన తర్వాత అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే అమ్మవారి గుడి అసంతృప్తిగా ఉంది అంటే ఇంకా దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా మేము హయాంలో మేము వచ్చిన తర్వాత అది పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.